అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం పూర్తవుతుంది కదా. మనం పాడ్యమి దీపాలు వెలిగించడంతో కార్తీక మాసం పూజలు కూడా ముగుస్తాయి. అయితే ఈసారి రెండు వేల ఇరవై ఐదు పాడ్యమి ఎప్పుడు వచ్చింది, పోలిపాడ్యమి దీపాలు మనం ఎప్పుడు వెలిగించాలి, ఎన్ని ఒత్తులు వేసి వెలిగించాలి, ముప్పై ఒకటా, ముప్పై మూడా లేక ముప్పై ఐదా? ఇంట్లో తులసమ్మ లేని వాళ్ళు పాడ్యమి దీపాలు ఎక్కడ వెలిగించాలి? మరి పాడ్యమి శుక్రవారం వచ్చింది కదా, శుక్రవారం దీపాలు వెలిగించి పోలిని స్వర్గానికి పంపొచ్చా? అసలు పాడ్యమి గడియలు ఎప్పుడు ఉన్నాయి? అలాగే కార్తీక మాసం మొత్తం చేయలేని వాళ్ళు ఎన్ని దీపాలు వెలిగించాలి? కార్తీక మాసం మొత్తం చేసిన వారు ఎన్ని దీపాలు వెలిగించాలి ఈ పాడ్యమి రోజున? అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఈరోజు వెలిగించవచ్చా? ఇలాంటి అనేక సందేహాలకి సమాధానాలుగా ఈ వీడియో ఉండబోతుందండి. So don't skip the video. Video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పోలిపాడ్యమికి సంబంధించిన అనేక ప్రశ్నలకి సమాధానాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుంటారు. సో మీ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెంటనే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేసిన వెంటనే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అసలు పాడ్యమి ఎప్పుడు వచ్చిందో చూద్దాం. మనకి అమావాస్య గడియలు ముగియడంతోనే పాడ్యమి గడియలు మొదలవుతాయి. ఈసారి అమావాస్య నవంబర్ పంతొమ్మిది బుధవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమయ్యి నవంబర్ ఇరవై గురువారం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ముగుస్తుంది. ఇక అమావాస్య గడియలు ముగిసిన వెంటనే అంటే పది గంటల ఇరవై ఆరు నిమిషాలకి పాడ్యమి గడియలు ప్రారంభమయ్యి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి గడియలు ఉంటాయి. సూర్యోదయంతో కూడిన పాడ్యమి గడియలు మనకి శుక్రవారం ఉన్నాయి కాబట్టి శుక్రవారం తెల్లవారుజామునే మనం పోలి పాడ్యమి దీపాలు వెలిగించాలి. మరి శుక్రవారం కదండి, పోలిని శుక్రవారం ఎలా సాగనంపుతాము అని కొంతమంది సందేహం. అయితే మనకి పండుగ తిథులు ఎప్పుడు వస్తే అప్పుడే పండుగలు జరుపుకోవాలండి. తిథి మారిపోయిన తర్వాత మనం పండుగ చేసుకున్న దీపాలు వెలిగించిన ఉపయోగం ఏముంటుంది? పాడ్యమి గడియలు ఉండగానే పాడ్యమి దీపాలు వెలిగించి పోలిని స్వర్గానికి పంపించాలి. దానికి మంగళవారం శుక్రవారం అనే పట్టింపులు ఏమీ ఉండవండి. ఇక ఎవరెవరు ఎన్నెన్ని ఒత్తులు వెలిగించాలి అంటే కార్తీక మాసం మొత్తం కూడా పూజ చేసిన వాళ్ళు అంటే ఎటువంటి ఆటంకము రాకుండా కార్తీక మాసం మొత్తం ముప్పై ఒక్క రోజులు కూడా ఉదయం సాయంత్రం దీపారాధన పూజ చేసుకున్న వారు పాడ్యమి రోజున మూడు లేదా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు ఒత్తులు వెలిగిస్తే సరిపోతుంది. ఇక కార్తీక మాసం సగం చేసిన వారు అంటే ముఖ్య తిథులు ఏకాదశి, ద్వాదశి, కార్తీక పూర్ణిమ, కార్తీక సోమవారాలు ఇలా ముఖ్య తిథులు చేసిన వారు, అలాగే కార్తీక మాసంలో అసలు దీపారాధన చెయ్యడమే కుదరని వాళ్ళు పాడ్యమి రోజు ముప్పై ఒక్క ఒత్తులు వేసి వెలిగిస్తే కార్తీక మాసం మొత్తం నెలంతా చేసిన పూర్తి పూజా ఫలితం అయితే లభిస్తుందని మన కార్తీక పురాణం చెబుతుందండి. ఇక ఒత్తులు ముప్పై ఒకటా, ముప్పై మూడా, ముప్పై ఐదా అని చాలామంది అడుగుతున్నారు. మనం ఎప్పుడు కూడా ఈ కార్తీక మాసం నెల మొత్తానికి గుర్తుగా ముప్పై ఒక్క ఒత్తులు అయితే వెలిగిస్తాం కదా. ఇప్పుడు కొంతమంది ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలి అంటున్నారు. ఆ రెండు ఒత్తులు ఎక్స్ట్రా ఎందుకంటే కార్తీక దీపాలు మనం నదుల్లో కానీ చెరువుల్లో కానీ లేదా ఇటువంటి అవకాశాలు లేని వారు మన ఇంటి దగ్గరే ఒక పళ్ళెంలో నీరు పోసి ఆ నీటినే గంగా నదిగా భావించి అందులో దీపాలు వదులుతాం కదా. ఆ గంగమ్మకు ఈ రెండు ఒత్తులు అంట ఎక్స్ట్రా వేసి వెలిగిస్తే ముప్పై మూడు ఒత్తులు అవుతాయి కాబట్టి ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలని మన పండితులు అయితే చెబుతున్నారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఇక ముప్పై ఐదు ఒత్తుల విషయానికి వస్తే వినాయకుడికి కూడా రెండు ఒత్తులు వేసి నీటిలో వదలాలట. కానీ మనం వినాయకుడికి దీపారాధన చేసి పూజ చేసిన తరువాతే కదా పాడ్యం దీపాలు వెలిగిస్తాము. మళ్ళీ వినాయకుడికి రెండు ఒత్తులు వేసి ముప్పై ఐదు ఒత్తులు ఎందుకు వెలిగించమంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఈ విషయం గురించి పూర్తిగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నాకు వచ్చిన సందేహం మాత్రమేనండి. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో అంటే మన అమ్మమ్మలు, నానమ్మలు, మన అమ్మలు ఏ విధంగా పూజలు చేస్తున్నారో, వాళ్ళు ఏ విధంగా కార్తీక పాడ్యమి దీపాలు వదులుతున్నారో మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా. మరి వారు చేసిన విధంగానే మనం కూడా చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నేనైతే ఎప్పుడు ప్రతి సంవత్సరము కూడా ముప్పై ఒక్క ఒత్తులు అయితే నీటిలో వదిలిపెడతాను. ఇక ఇంట్లో తులసమ్మ లేని వారు పాడ్యమి దీపాలు ఎక్కడ వెలిగించాలి అంటే మీ ఇంటికి బయట అంటే మీ ప్రహరీ గోడ లోపలే ఇంటికి ఈశాన్యంలో చక్క నేల మీద శుభ్రం చేసుకుని అష్టదళ పద్మం ముగ్గు వేసి మనం తులసమ్మ దగ్గర ఏ విధంగా అయితే పసుపు గణపతిని గౌరమ్మని చేసుకుని వారికి షోడశోపచార పూజ చేసి వారికి నైవేద్యము మంగళహారతి కూడా అయిన తర్వాత ఒక పళ్ళెంలో నీరు పోసి ఆ నదినే గంగా నదిగా భావించి ఆ నదికి పసుపు, కుంకుమ, గంధం, పుష్పం, అక్షతలతో పూజాది కార్యక్రమాలు చేసుకుని ఆ తరువాత ఈ ముప్పై ఒక్క వత్తులు వెలిగించి ఆ నీటిలో వదిలిపెట్టాలి. తులసమ్మ ఇంట లేనివారు మాత్రమే ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా మీకు దగ్గరలో నదులు, చెరువులు ఏవైనా ఉంటే చక్కగా వాటి దగ్గరకు కూడా వెళ్ళి దీపాలను అయితే వదిలిపెట్టొచ్చండి. ఇక ఈ ముప్పై మూడు దీపాలు అయిపోయిన తర్వాత మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదా పౌర్ణమి రోజు. ఆ పౌర్ణమి రోజు వెలిగించడం కుదరని వాళ్ళు ఎవరైనా సరే రేపు ఆఖరి సోమవారం కదా, రేపు పొద్దుటైనా వెలిగించుకోవచ్చు. లేదు అంటే లాస్ట్ ఈ పాడ్యమి రోజునైనా సరే చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసమ్మ దగ్గర వెలిగించేసుకోవచ్చు. ముప్పై ఒక్క ఒత్తులతో పాటు ఇంకొక రెండు ఒత్తులు ఎక్స్ట్రాగా గంగమ్మకు కూడా వేసి వెలిగించుకోవచ్చు. అంతవరకు బాగానే ఉందని ఇందాక చెప్పాను కదా. నేనైతే ఈసారి అలాగే వెలిగిద్దామని అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఇదండి. పాడ్యమికి సంబంధించి, పాడ్యమి పూజకు సంబంధించి వివరాలన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో అయితే ఇది మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి.
ఇంకా మోర్ మరింత భక్తి సమాచారం కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలిపాడ్యమి కథ ఇందులో మీకు చెప్పలేదు కదా, పోలిపాడ్యమి కథతో మరొక వీడియో మీ ముందుకు వస్తుంది, తప్పకుండా ఆ వీడియోను కూడా చూడండి. అలాగే మార్గశిర మాస లక్ష్మీ వారాలు కూడా తొందరలోనే మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొస్తాను. Thank you for watching.